జై జగన్, జై జై జగన్.
అన్నయ్య చెయ్యిలు వచ్చేస్తున్నాయి, నీ చెయ్యిలు వచ్చేస్తున్నాయి.
అంటే ఒకసారి మీరు కూర్చుంటే అందరూ దయచేసి రెండు గంటలు అయ్యే కార్యక్రమం మన క్యాడర్ రోజు భర్తగారుతూ ఉంటాం. పబ్లిక్ పార్టిసిపేషన్ గురించి పెట్టాం కాబట్టి అందరూ వాలంటీర్గా కూర్చోవాలి. టెంట్ ఫుల్ఫిల్ గా ఉండాలి. నాయకులందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు నాయకులందరూ కూడా వెనక్కి వచ్చి కూర్చోవాలి. దయచేసి సంతకం పెట్టేవాళ్ళు మన నాయకులు, ముఖ్యంగా గౌరవ డిపార్ట్మెంట్ వారికి మనకి మాట ఇచ్చాం, ఎటువంటి ట్రాఫిక్ అంతరాయం లేకుండా ఉండాలని. దయచేసి మీ వాహనాలు ఎవరైతే ఉన్నాయో నాయనయ్య ప్రశాంతం, దయచేసి ముందు మన వాహనాలు పక్కన జీవీఎంసీ ఆఫీసులో కానీ ఎంఎస్ స్కూల్లో కానీ కార్లు అయితే మన గ్రౌండ్ లో పెట్టవలసిందిగా కోరుతున్నాం. గౌరవ అధికారికి మాట ఇచ్చాం, ట్రాఫిక్ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలని. దయచేసి మన భరత్ కుమార్ గారికి కార్యక్రమం బాగా అవడానికి పేరు రావాలంటే మీ సహకారమే ముఖ్యం కాబట్టి ట్రాఫిక్ అంతరాయం కలిగించవద్దని కోరుతూ మరి ఈ రోజున
మన నాయకులు కార్యకర్తలు టెంట్ ముందు ఉన్న వాళ్ళు వెనక్కి వచ్చేవలసిందిగా కోరుకుంటున్నాం. దయచేసి పబ్లిక్
ప్రజల నుంచి మన సంతకాల ఉద్యమానికి విశేష స్పందన కలుగుతుంది. అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఆయనకి ఇబ్బంది వస్తుంది.
దయచేసి కార్యకర్తలు ఎవరు కూడా ముందుండి, మీడియా వాళ్ళు తప్ప ఎవరు కూడా ముందు ఉండదు. బ్యాక్ వచ్చింది, బ్యాక్ సైడ్ లో ప్లీజ్. అందరూ వెనక్కి వచ్చిన మామ కాదు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాట ఇచ్చాము, మనం ఎవరు ట్రాఫిక్ అంతరాయం కలిగించకూడదు. మా మీద ఏమాత్రం కూడా అందరూ వెనక్కి వచ్చేయండి.
మన దయచేసి మన నాయకులు కార్యకర్తలు వెనక్కి వచ్చేయండి.
వెనక్కి నారాయణరావు, నారాయణరావు వెనక్కి రా, వెనక్కి వచ్చి వెనకండి.
ట్రాఫిక్ అంతరాయం కలగకుండా చూడండి.
మరి ఈ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మండల మండల యువజన అధ్యక్షులు నీటిపల్లి దివాకర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. నీటిపల్లి దివాకర్
పడిపోతాయి మరి. లైవ్ ఎలా కట్ చేస్తారన్నా?
అందరికీ నమస్కారం. ఈరోజు మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి పోరాటంలో భాగంగా ఈ కోటి సంతకాల సేకరణని మన అనకాపల్లి నియోజకవర్గ సమన్వయకర్త అన్నయ్య మలసాల భరత్ కుమార్ గారు ఈ విధంగా ఏర్పాటు చేయడంలోనే ఈ యొక్క అనకాపల్లి పౌర సంఘంలో ఇంత విశేష ఆదరణ ఈ విధంగా కనబడుతుందంటే ప్రజల్లో ఏ రకంగా వ్యతిరేకత ఉన్నదన్నది మనందరికీ కూడా కనిపిస్తూ ఉంది. అదేవిధంగా మన కార్యకర్తలు కూడా ఎంతో ఉత్సాహంతో ఉదయం నుండి కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క ప్రైవేటు కాలేజీలో మన మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణని వ్యతిరేకిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని కూటమి ప్రభుత్వం ఆపే వరకు కూడా ఈ యొక్క పోరాటాన్ని ఇలా రకరకాలుగా జరిపిస్తూనే ఉంటారని, జరుగుతూ ఉంటుందని, ఈ పోరాటం ఆగేది కాదని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాము. అదేవిధంగా మాజీ పార్లమెంట్ సభ్యురాలు డీసీ సత్యవతమ్మ గారికి స్వాగతం, సుస్వాగతం. అమ్మ సత్యవతమ్మ గారికి స్వాగతం, సుస్వాగతం.
వాయి
మాజీ పార్లమెంట్ సభ్యురాలు
హలో,
సత్యవతమ్మ గారికి స్వాగతం, సుస్వాగతం.
మరి ఈరోజు అమ్మా వెనక్కి అందరూ ఎలా చిన్న వెనక్కి బోర్డు ఉన్నాయా అక్కడ పెన్నులు? మరి ఈరోజు ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేస్తూ ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిరంకుశ వైఖరికి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. అమ్మ అలా వెనక్కి వచ్చింది సాధారణ అలా కార్యక్రమాల్లో భాగంగా మరి ఈరోజు మరి ఆ కార్యక్రమాలన్నీ విజయవంతమై అలాగే ఈ కోటి సంతకాల కార్యక్రమం కూడా అనకాపల్లి నియోజకవర్గ పరిధిలో ఈ రోజు అనకాపల్లి జంక్షన్ లో ఏర్పాటు చేయడం జరిగింది. దీనిని అనకాపల్లి సమన్వయకర్త శ్రీ మలసాల భరత్ కుమార్ గారి సారథ్యంలో నిర్వహించడం నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పెద్దలు జిల్లా అధ్యక్షులు అన్నయ్య కొండల ప్రసాద్ గారు, అలాగే మాజీ పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి సత్యవతమ్మ గారు కూడా రావడం జరిగింది. అలాగే జిల్లా కార్యదర్శి పెద్దలు దిలీప్ కుమార్ గారు, ఎంపీ గొర్రె సూరిబాబు గారు, మండల అధ్యక్షులు మలసాల కిషోర్ గారు, అలాగే మరొక మండల అధ్యక్షులు అనకాపల్లి మండల అధ్యక్షులు పెద్దశెట్టి గోవింద్ గారు, అలాగే మరి ఈ వార్డు కార్పొరేటర్లుగా మరి మందపాటి సునీత గారు కూడా విచ్చేయడం జరిగింది. అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ కూడా ఏదైతే
సైన్ చేయమ్మా, సైన్ చేయి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ప్రతి పేదవాడికి న్యాయం చేయాలి, ప్రతి పేదవాడికి వైద్యం అందాలి, ప్రతి పేదవాడికి విద్య అందాలనే నినాదంతో మరి అనేక కార్యక్రమాలు సంక్షేమాలు అందించడం జరిగింది. కానీ వాటన్నిటినీ కూడా తొంగలో తొక్కి ఈ రోజు కూటమి ప్రభుత్వం అన్ని పీపీపీ విధానంలో ప్రైవేట్ పరం చేయడం అనే విధానంలోనే వెళ్తున్నాయి. వాటిని అడ్డుకునే విధానంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ పీపీపీ విధానం వద్దు, ప్రభుత్వంలోనే ప్రభుత్వ విధానంలోనే మెడికల్ కాలేజీలు నడవాలనే ఉద్దేశంతో ప్రభుత్వ రంగంలోనే మెడికల్ కాలేజీలు కానీ విద్యా వ్యవస్థలు కానీ నడవాలనే ఉద్దేశంతో మరి నిరసన కార్యక్రమం తలపెట్టడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమానికి అనకాపల్లి నియోజకవర్గం నుంచి తరలివచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పట్టణాధ్యక్షులు అనే మందపాటి జానకిరామరాజు గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నామండి.
ఈ రోజున పేదవాడికి విద్య, వైద్యం రెండు కళ్ళుగా గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పరిపాలన చేసిన మీకు తెలుసు. మరి గత ఎన్నికలతో మోసపూరిత వాతావరణం ఎన్నికలతో అధికారం వచ్చినప్పుడు కూడా ఆ అధికారాన్ని ప్రజలకు మంచిగా వినియోగించకుండా మరి పేద ప్రజానీకానికి అవసరమైన, పేద విద్యార్థులకు అవసరమైన సూపర్ స్పెషాలిటీ మెడికల్ ఆసుపత్రి, అదేవిధంగా విద్యార్థులకు అవసరమైన మెడికల్ కళాశాలను దూరం చేయాలని పీపీపీ మోడ్లో తీసుకెళ్తున్న విషయం దానికి తెలుసు. దాని నిరసనగా అనకాపల్లి నియోజకవర్గ సమన్వయకర్త సోదరుడు శ్రీ మలసాల భరత్ కుమార్ గారి ఆధ్వర్యంలో గత పది రోజులుగా కూడా అనకాపల్లి నియోజకవర్గంలో అసెంబ్లీ చక్కగా జరుగుతున్నాయి. దానిలో భాగంగానే ఈరోజు ఫోర్ రోడ్ జంక్షన్ లో మరి అనకాపల్లి నియోజకవర్గ నాయకులు మరి అనకాపల్లి మండలం నుంచి సోదరులు ఎంపీపీ సూరిబాబు గారు, అదేవిధంగా పెద్దిశెట్టి గోవింద్ గారు, మేము గౌరవ సర్పంచులు, గౌరవ ఎంపీటీసీలు, గౌరవ నాయకులు వచ్చారు. కసింకోట మండలం నుంచి సోదరులు మలసాల కిషోర్ గారు, మరి అక్కడ ఉన్న జడ్పీటీసీలు, అదేవిధంగా అనేక మంది నాయకులు, మరి కుమార్ రాజా గారు, అందరూ కూడా కసింకోట మండలి మహిళా నాయకులు అమ్మ లక్ష్మీ అమ్మ అందరూ కూడా భాగస్వాములు అయ్యారు. మరి అనకాపల్లి పట్టణం నుంచి మరి పార్టీకి వెన్నుదన్నుగా వార్డు ఇన్ఛార్జీలుగా వార్డుల్లో ఉన్న ప్రత్యేక పరిస్థితుల్లో వార్డు బాధ్యతలు తీసుకొని చక్కగా నడిపిస్తున్న వార్డు ఇన్ఛార్జీలు కెఎం నాయుడు గారు, అదేవిధంగా శివ గారు, దాడి నారాయణరావు గారు, అదేవిధంగా పట్టణ యువజన విభాగ అధ్యక్షుడు వేగి త్రినాథ్ గారు, అనేక మంది పెద్దలు, పార్టీ కార్యకర్తలు, అనేక విభాగాలు, మహిళా విభాగం తరఫున రత్నకుమారి గారు, శోభ గారు, లోకరత్న గారు, లక్ష్మమ్మ, మా శోభమ్మ, ఐబమ్మ, అనేక మంది నాయకులు వచ్చారు. అదేవిధంగా వాణిజ్య విభాగం కడిగి సతీష్ గారు, ఉప్పిన అప్పారావు గారు, డాక్టర్ బుగ్గ లక్ష్మీనరసింహ గారు, అదేవిధంగా రుద్రే తమ్ముడు, అదేవిధంగా అరవై నాలుగవ వార్డు ఇన్ఛార్జ్ మా సోదరుడు ప్రచారానికి వెనకాత నుండి కార్యక్రమాన్ని సూత్రధారి కొత్త విధానం రెండు వేల ఇరవై తొమ్మిదిలో రచ్చరచ్చ అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన తమ్ముడు కోరుకొండ రావు గారు, పురపాలక సంఘ మాజీ సభ్యులు అన్నయ్య మధు గారికి, అనేక మంది మా నాయుడు గారికి, మా పట్ల నాగేశ్వరరావు గారికి, మా అన్నయ్య చిరసపల్లి అందరికీ, లోకేష్ గారికి, మహిళా అమ్మలకి అందరికీ కూడా మరి బొడ్డేడ ప్రసాద్ గారు, ముఖ్యంగా పెద్దలు దంతులు దిలీప్ కుమార్ గారు, మరి అనకాపల్లి నియోజకవర్గంలో మనకి పెద్ద దిక్కుగా ఉంటూ భరత కుమార్ గారికి మంచి జరగాలి, ఇక్కడ పార్టీ బలపడాలని ఏకైక లక్ష్యంగా సహకరిస్తున్న తమ్ముడు జోగిరాజు కానివ్వండి, సోషల్ మీడియా ఆధారంగా డొంక సత్యబాబు, కోనమ్మ, రామ్జీ, అదేవిధంగా మా సుంకర వెంకటేశ్వరరావు గారు, మరి అనకాపల్లిలో దాడి నారాయణరావు గారు, అనేక మంది మా రెడ్డి రెడ్డి వారు, రెడ్డి మా తమ్ముడు అల్లి ప్రసాద్, అదేవిధంగా ఆర్ఆర్ శ్రీనివాసరావు, ఈ రకంగా చెప్పుకుంటే నరసింహరావు గారు కూడా అన్ని నాలుగో వారిని ఫస్ట్ గా వచ్చారు, వారికి కూడా స్వాగతం పలుకుతున్నాం. మరి ముఖ్యంగా అనకాపల్లిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ కార్యక్రమం చేసినా మా తండ్రి గారు శ్రీని గారు, నాగిశెట్టి శ్రీనివాసరావు గారికి, మా కేటీఆర్ అందరికీ కూడా నియోజకవర్గం ఇదంతా మన కుటుంబ కార్యక్రమం. మన ఎన్టీఆర్ ఆసుపత్రి మాజీ డైరెక్టర్, మనందరికీ తమ్ముడు సీనియర్ నాయకులు మేని శ్రీనివాసరావు గారు, అనేక మంది ప్రాంత పెద్దలు, ఎందుకంటే చాలా మంది మన తమ్ముడు సురేష్, అనేక మంది మన కుటుంబం అంతా ఇక్కడికి వచ్చి ఇవాళ ఇక్కడ భాగస్వాములు అవుతారు. రెండు కారణాలు, ఒకటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎజెండా అయితే, రెండోది మన అందరి మనసులు దోచుకున్న మలసాల భరత్ కుమార్ గారి నాయకత్వం మరొక వైపు. మరి కార్యక్రమంలో భాగస్వాములయ్యి మన కుటుంబ సభ్యురాలుగా మనతో ఉన్న నివేదిక గారికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున స్వాగతం పలుకుతున్నాం. మరి వారి అపూర్వ స్పందన అనకాపల్లి నియోజకవర్గంలో మన తలపెట్టిన కార్యక్రమం మన బొడ్డేడ ప్రసాద్ గారు మరి ఏదైతే అనకాపల్లి పార్లమెంటరీ సమన్వయకర్తగా బాధ్యత తీసుకున్నారో అప్పటి నుంచి కూడా అనకాపల్లిలో కూడా ఇంకొక ఇంకొక తోడు భరత్ కుమార్ గారికి తోడుగా నేనున్నానని మనందరికీ కూడా గతంలో జిల్లా అధ్యక్షుడిగా మనందరితో భాగస్వామ్యాన్ని వ్యక్తి రావడం మనకి చాలా శుభపరిణామంగా భావిస్తూ ఇదే ఇదే వైపున మనం పన్నెండు గంటల వరకు మనం పర్మిషన్ తీసుకున్నాం. ఈ ఈ తాలూకా కార్యక్రమం భవిష్యత్తులో కూడా కార్యక్రమంలో కూడా మన భరత్ కుమార్ గారు చెప్పిన సూచనలు సలహాల ప్రకారం మనం జరుపుకుందామని తెలియజేసుకుంటూ, మన జిల్లా అధ్యక్షులు, జిల్లా సమ సమన్వయకర్త మనస మన బొడ్డేరు ప్రసాద్ గారు అనే కార్యక్రమం ఉన్నాయి కాబట్టి మన అనకాపల్లి అదేవిధంగా గౌరవ పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి భీశెట్టి వెంకట సత్యవతి గారు గత పార్లమెంటు సభ్యురాలుగా అనకాపల్లి వాణిని అనేక వేదికల్లో, ముఖ్యంగా పార్లమెంటు వేదికగా అనకాపల్లి వేదికని వేదిక తాలూకా వాయిస్ వినిపించడమే కాకుండా అనకాపల్లిలో ఐదు జీవీఎంసీ వార్డులు కానీ, కసింకోట మండలానికి కానీ, అనకాపల్లి మండలానికి కానీ, మరి నియోజకవర్గం పార్లమెంట్ నియోజకవర్గంలో అందరు శాసనసభ్యులకు పార్లమెంట్ నిధులు వినియోగించడం కాకుండా ఉపాధి రాజకీయ నాయకురాలుగా, ఒక విద్యావంతురాలుగా అందరి మనసులు అందరి అభిమానాలు చూరగొన్న గౌరవ మాజీ పార్లమెంట్ సభ్యురాలు, మనందరికీ ఆత్మీయురాలు, గౌరవనీయురాలు అమ్మ భీశెట్టి వెంకట సత్యవతి గారు కూడా స్వాగతం పలుకుతూ మన బొడ్డేరు ప్రసాద్ గారు ఏదో కార్యక్రమానికి వెళ్తామని చెప్తున్నారు కాబట్టి బొడ్డేరు ప్రసాద్ గారిని మాట్లాడుతూ కోరుతున్నాం.
ఈనాటి కోటి సంతకాల కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు అల్లుడు, మనందరికీ ఆత్మీయుడు, అనకాపల్లి అసెంబ్లీ సమన్వయకర్త భరత్ కుమార్ గారు ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి సోదరిమణి మాజీ పార్లమెంట్ సభ్యురాలు సత్యవతి మేడం గారికి, అలాగే దిలీప్ గారికి, అలాగే కార్పొరేటర్ సునీత గారికి, జాజుల రమేష్ గారికి, నియోజకవర్గం నలుమూలల నుంచి వచ్చినటువంటి మండల పార్టీ అధ్యక్షులకు, ఎంపీపీలకు, జడ్పీలకు అందరికీ కూడా నాకు నమస్కారం తెలియజేస్తూ, ఈ కార్యక్రమం గురించి ఈసరిగా రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. కోటి సంతకాల కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించిన వెంటనే అనేక గ్రామాల్లో గ్రామ గ్రామాన్ని కూడా ప్రతి పేదవాడి ఇల్లు తట్టి ఈ సంతకాల కార్యక్రమం జిల్లా వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు అనకాపల్లి పట్టణం నడిబొడ్డున చాలా కాలం తర్వాత ప్రజలతో మమేకమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి భరత్ కుమార్ గారికి మనస్ఫూర్తిగా పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తూ,
రోడ్డు మీద సైడ్ ఇవ్వాలి బాబు. ఇచ్చేయాలి వెహికల్కి.
ఈ మెడికల్ కాలేజీ తాలూకా ఉద్దేశాన్ని ఈసరికి జగన్మోహన్ రెడ్డి గారు మన నర్సీపట్నం వచ్చినప్పుడు తెలియజేశారు. స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో పన్నెండు మెడికల్ ప్రభుత్వ మెడికల్ కాలేజ్ పన్నెండు మెడికల్ కళాశాలలు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పదమూడు జిల్లాలను ఆంధ్రప్రదేశ్ ఇరవై ఆరు జిల్లాలుగా రూపొందించి పదిహేడు కొత్త మెడికల్ కళాశాలని మరి నిర్మాణం చేసినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో విద్య, వైద్యం, వ్యవసాయం మూడింటికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. రైతు బాగుండాలి, పేదవాడు బాగుండాలి, పేదవాడికి మంచి విద్యను అందించాలి, పేదవాడికి మెరుగైనటువంటి వైద్యం అందించాలనే ఉద్దేశంతో ప్రభుత్వాన్ని నడిపించారు. అందులో భాగంగానే పదిహేడు మెడికల్ కళాశాలలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ పదిహేడు పదిహేడు మెడికల్ కళాశాలని కూడా పదిహేడు మెడికల్ కళాశాలని కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో దానికి కూటమి ప్రభుత్వానికి మరి డొనేషన్ ఇచ్చినటువంటి నాయకులకి ఈ పేదల మెడికల్ కళాశాలను జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించినటువంటి పేదల మెడికల్ కళాశాలని పెత్తందారులకి మరి అప్పచెప్పడానికి పూనుకున్నారు. మరి ఆ రకంగా ఈ ఏదైతే ప్రభుత్వ మెడికల్ కళాశాలలు జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం ప్రతి పేదవాడికి ఇరవై నాలుగు గంటలు కూడా మెరుగైన వైద్యం అందించాలి, పేదవాడికి నాణ్యమైన వైద్యం అందించాలి, అదే కాదు పేదవాడికి ఉచితంగా వైద్యం అందించాలన్న ఆలోచనతోటి ఈ మెడికల్ కళాశాలని ఏర్పాటు చేయడంతో పాటు అనేక ఈసరికే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో పదివేల నూట ఇరవై ఒకటి హెల్త్ క్లినిక్ సెంటర్లు ఏర్పాటు చేశారు. పదివేల నూట ఇరవై ఒకటి హెల్త్ క్లినిక్ సెంటర్లు ఏర్పాటు చేశారు. మరి అనేక రకంగా పేదలకు కావాల్సినటువంటి వైద్యానికి సంబంధించిన అన్ని మందులు కూడా హాస్పిటల్ అందుబాటులో ఉండేవి. ఈ రోజు ప్రభుత్వ హాస్పిటల్ అనకాపల్లి హాస్పిటల్ మనం ఉదాహరణ తీసుకుందాం. అనకాపల్లి హాస్పిటల్లో ఈ రోజు ఎన్టీఆర్ హాస్పిటల్లో ఏదైనా పేదవాడికి సరైన వైద్యం జరుగుతున్న మందులు లేవు, డాక్టర్లు ఉండరు, సర్జరీ కావాలంటే రెండు మూడు రోజులు వెయిట్ చేయాలి. ఇటువంటి పరిస్థితుల నుంచి పేదవాడిని కాపాడటం కోసమే ఇటువంటి మెడికల్ కళాశాల నర్సీపట్నంలో మన జిల్లాకు సంబంధించినటువంటి నర్సీపట్నంలో మెడికల్ కళాశాల ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పదిహేడు మెడికల్ కళాశాలను కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులకి ప్రైవేటు పరం చేయడానికి పూనుకున్న సందర్భంలో రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉద్యమానికి నాంది పలికింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అందులో భాగంగానే ఈ రోజు ఈ కోటి సంతకాల సేకరణ, అదేవిధంగా ఈ ఈ జిల్లా ప్రధానికను ఒకటి తెలియజేస్తున్నాం. ఈ ఈ ప్రభుత్వానికి వైద్యం పట్ల చిత్తశుద్ధి లేదు, విద్య పట్ల చిత్తశుద్ధి లేదు, వ్యవసాయం పట్ల చిత్తశుద్ధి లేదు. వ్యవసాయం పట్ల చిత్తశుద్ధి లేదని చెప్పడానికి ఈ మధ్య జరిగినటువంటి తుఫాను చూసాం. తుఫాను జరిగి వారం రోజులు అవుతుంది. ఈ రోజు వచ్చి ఎన్యూమరేషన్ జరగలేదు. ఎక్కడ పంట నష్టం మరి చూడలేదు, రైతులకి ఏం ఆదుకుంటామని చెప్పలేదు, క్రాప్ ఇన్సూరెన్స్ చేయించలేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి ఉంటే ఈ వరద బాధితులకి, తుఫాను బాధితులకి ఏదైతే పంట నీటి మునిగిపోయిందో ఆ నీటి మునిగిపోయిన రైతాంగానికి ఈసారికి అనేక రకంగా ఆదుకునే చర్యలు చేపట్టేవారు. ఈ ఒక్క రోజు తుఫాను వచ్చిందంటే తెలుగుదేశం పార్టీ నాయకుల పండగ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పండగ. ఎందుకంటే వచ్చిన ఉప్పులు, పప్పులు, మరి బియ్యం, రేషన్ అన్ని కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు స్వాహా చేయడానికి ఉపయోగపడింది తప్ప రైతాంగాన్ని కానీ పేదవాడిని కానీ నిజంగా నీటి మునిగిపోయినటువంటి లబ్ధిదారులు కానీ ఎవరికి కూడా న్యాయం జరగలేదు. అందువల్ల ఇటువంటి కూటమి ప్రభుత్వాన్ని పారద్రోలడానికి ప్రజల మద్దతు కోరడం కోసం ఏదైతే ప్రైవేట్ మెడికల్ కళాశాల కోసం ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్న అనా అనాలోచిత నిర్ణయాన్ని వెనక్కి తీసుకునే వరకు కూడా ఈ ఉద్యమాన్ని వెనక్కి తగ్గేది లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు ఈ కోటి సంతకాలు కార్యక్రమాన్ని అనకాపల్లి నడిబొడ్డున ఏర్పాటు చేసినటువంటి మన ప్రీతం నాయకులు, మనందరి ఆత్మీయులు భరత్ కుమార్ గారి నాయకత్వంలో ఈ కార్యక్రమాన్ని కోటి సంతకాల్లో భాగంగా చేసిన ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ స్వచ్ఛందంగా వచ్చి స్వచ్ఛందంగా వచ్చి సంతకాలు చేస్తున్నారంటే ప్రభుత్వం తాలూకు నిర్ణయాన్ని ఎంత వ్యతిరేకిస్తున్నారని చెప్పి ఈ సరికైనా ప్రభుత్వం తెలియజేసి వెంటనే ఈ మెడికల్ కళాశాలలు ఏదైతే ప్రైవేట్ పరం చేయాలని ఆలోచించారో దాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. డిమాండ్ చేస్తూ నాకు ఈ అవకాశం పెద్దలు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. జై జగన్.
మరి మన అనకాపల్లి జిల్లా అధ్యక్షులు అన్నయ్య గుడివాడ అమర్నాథ్ గారు కూడా సిగ్నల్ వచ్చారు ఆయన కూడా. కాబట్టి పార్టీ నాయకులు అందరూ కూడా ఏదైతే మన వాళ్ళందరూ మరీ రోడ్డు మీద ఎక్కువ మంది ఉన్నారు, టెంట్ కిందకు వచ్చేయండి, మీ గురించే టెంట్ వేయించాం, కుర్చీలు కూడా తెప్పించాం, ఎదురేసి మనం రోడ్డు మీద వెళ్ళే వస్తున్నాం. పోలీస్ వారికి మనం సహకరించాలి. మనకి వాళ్ళు ఎంత మంచి హృదయంతో చక్కని కార్యక్రమం కాబట్టి, పేదవాడికి మంచి జరిగే కార్యక్రమం కాబట్టి ఇటువంటి కార్యక్రమాలకి మేము కూడా సపోర్ట్ గా ఉంటామని ఒక ఆలోచనతో మనకి ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న డిపార్ట్మెంట్ వారికి కూడా మన సహకారం అందించాలంటే రోడ్డు రోడ్డు మీద ఉన్న వాళ్ళందరూ కూడా రోడ్డు మీద ఉన్న వాళ్ళందరూ కూడా మన టెంట్ లోకి వచ్చారు అనుకో, అమ్మ రామ్మ సంతకం పెట్టండి.
రమేష్, ఫోర్ వీలర్స్ గ్రౌండ్ లో పెట్టమని
ఫోర్ వీలర్స్ ఏమైనా ఉంటే అయితే ముందుకన్నా తీసుకెళ్ళిపోదు, లేకపోతే గ్రౌండ్ ఖాళీగా ఉంటే గ్రౌండ్ లో పెట్టుకోవచ్చు. కాబట్టి ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం తీసుకునే నిరంకుశ వైఖరికి ప్రభుత్వ పాఠశాలను ప్రైవేటు పరం చేసే విధానాన్ని వ్యతిరేకిస్తూ మరి స్వాగతం సుస్వాగతం అన్నయ్య గుడివాడ అమర్నాథ్ గారికి స్వాగతం సుస్వాగతం. మరి జిల్లా వ్యాప్తంగా ఈ మెడికల్ కాలేజీ మీద అనేక పోరాటాలు చేసి ఏకంగా అన్నయ్య జగన్మోహన్ రెడ్డి గారిని కూడా నర్సీపట్నం వచ్చే విధంగా మరి కూటమి ప్రభుత్వం చేసిన నిరంకుశ మాటలకు మరి జగన్ గారు కూడా నర్సీపట్నం రావడం జరిగింది. మరి ప్రజల యొక్క ఉచిత విద్య ఉచిత విద్య వైద్యాన్ని అందించే విధానాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తే ఈ ప్రభుత్వం వాటినన్నిటినీ కూడా తుంగలో తొక్కి అన్ని కూడా ప్రైవేట్ పరం చేసే విధానంలోనే మరి కార్యక్రమాలన్నీ చేస్తుంది. కాబట్టి వాటన్నిటినీ కూడా వాటన్నిటినీ కూడా ఏదైతే ప్రభుత్వం తీసుకున్న ఈ నిరంకుశ వైఖరికి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా విద్యని, వైద్యాన్ని, రైతాంగాన్ని, పరిశ్రమల్ని అన్నిటినీ కూడా ఈ ప్రభుత్వం ప్రైవేట్ పరం చేసే విధానంలోనే ఉంటుంది. కాబట్టి మరి వాటిని మనం ఇప్పుడే ఎదుర్కోకపోతే ఇప్పుడే ఎదుర్కోకపోతే ఈ ప్రభుత్వం అన్నిటినీ కూడా ప్రైవేట్ పరం చేసే కార్యక్రమాలే చేస్తుంది. కాబట్టి వాటన్నిటినీ తిప్పికొట్టాలంటే ప్రజాక్షేత్రంలోనే ప్రజల మద్దతుతోనే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టే ప్రతి కార్యక్రమాన్ని పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా విజయవంతంగా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మరి కార్యక్రమాన్ని ఉద్దేశించి
అనకాపల్లి మాజీ అనకాపల్లి ఎంపీ గారు గొర్రె సూరిబాబు గారిని మాట్లాడాల్సి కోరుతున్నాం.